Hi friends, welcome to Crazy Recipes. ఇవాళ మన డిష్ ఏంటంటే ఎగ్ దోస. ఈ ఎగ్ దోసకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కొత్తిమీర, ఎగ్ ఒకటి అండ్ ఆయిల్, కారం, అంటే ఇది మసాలా కారం అండి, మనకి అందరికీ దొరుకుతుంది కదా ఎనీ స్టోర్లో, అండ్ దోసల పిండి. దోసల పిండి ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుంటే చాలు, ఓకేనా? ఇవి మన ఇంగ్రీడియంట్స్, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఏం చేయాలంటే దోశ ప్యాన్ పెట్టేసుకోండి. ఆబ్వియస్లీ దోశ ప్యాన్ హీట్ అయ్యాక, ఓకే, మనకి దోశ ప్యాన్ హీట్ అయిందో లేదో ఇలా వాటర్ స్ప్రింకిల్ చేయండి. ఓకే, ఇప్పుడు మనకి దోశ ప్యాన్ హీట్ అయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే, ఇదిగో చూసారు కదా, ఇలా జారుడుగా కలుపుకోండి. నెక్స్ట్ ఇమీడియట్లీ మనం ఇలా చక్కగా దోశ వేసేసుకుందాం. ఓకే, మనం దోశ వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చెయ్యాలంటే ఇమీడియట్గా ఇప్పుడు వేసేసుకున్నాక వెంటనే సిమ్లో పెట్టేసేయండి. ఓకే ఓకే, ఇప్పుడు ఒక ఎగ్ తీసుకొని దీని మీద పగలు కొట్టేసేయండి. పెంకులు పడకుండా నీట్గా పగలు కొట్టేసేయండి. ఇప్పుడు దీన్ని మనం స్ప్రెడ్ చేసుకుందాం ఎగ్. ఓకే, ఇప్పుడు ఎగ్ పడిపోయింది కదా, దీన్ని చక్కగా ఇప్పుడు మనం ఇలా స్మాష్ చేసేసి చక్కగా దీన్ని ఇప్పుడు ఈక్వల్గా అన్ని సైడ్స్లో కుక్ అయ్యేలాగా మనం స్ప్రెడ్ చేసుకుందాం. ఓకే, ఇలా స్ప్రెడ్ చేసేసేయండి. ఓకే, నెక్స్ట్ ఇలా మనం కారం ఈక్వల్గా అన్ని సైడ్స్లోకి స్ప్రెడ్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ కుక్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనకి ఎగ్ హాఫ్ కుక్ అయింది. అప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఈక్వల్గా అన్ని వైపులా వేసేయండి. అండ్ నెక్స్ట్ ఏం చేయాలంటే లైట్గా కొత్తిమీర దీని మీద స్ప్రింకిల్ చేయండి. ఓకే, ఇంకొకసారి దీన్ని కూడా ఇంకొక 2 మినిట్స్ కుక్ చేద్దాం. ఓకే, చూసారు కదా, మనకి ఎగ్ అంతా చక్కగా కుక్ అయింది. దోశని తీసి రివర్స్ సైడ్ కూడా మనం కుక్ చేసుకుందాం. ఓకేనా? చక్కగా చూసారా, మనం ఏం కదిలికుండానే దోశ ఎంత ఈజీగా వచ్చేసిందో. నెక్స్ట్ ఇటు సైడ్ కూడా కాల్చుకుందాం. ఇప్పుడు మనం సిమ్లో పెట్టే కాల్చాలి. చూసారు కదా, మనకి నెక్స్ట్ సైడ్ కూడా మనకి చక్కగా కుక్ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
చెప్పు.
చూసారు కదా, మనకి వేడి వేడి ఎగ్ దోశ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఉల్లికారం పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ అనమాట. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye bye.